ఎవరు క్యాండిడేట్ అయినా కూడా, ఏ పార్టీ నుంచి అయినా కూడా, పార్టీ కంటే ఎక్కువగా ముందు క్యాండిడేట్ వ్యక్తిత్వం అనేది తప్పకుండా ప్రభావం చూపిస్తుంది. ఆ ప్రభావం ఇక్కడ 100% చూపించిందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే కడియం శ్రీహరి గారు ఒక మంచి వ్యక్తి. ఆయనను నేను దాదాపు 95 నుంచి, నేను 95లో నేను ఫస్ట్ ఎంపీపీని, అప్పటి నుంచి కూడా వారిని చూస్తూ ఉన్నాను. వారు ఒక పట్టుదల కలిగిన మనిషి, మంచి అడ్మినిస్ట్రేషన్ పట్టున్నటువంటి వ్యక్తి, మరి ముఖ్యంగా అన్నిటికంటే అవినీతి రహిత ప్రజాసేవను అందించినటువంటి వ్యక్తి. అటువంటి పేరున్న వ్యక్తి కూతురుగా ఈరోజు కడియం కావ్యను మనమందరం కూడా ఆశీర్వదించి ఈరోజు ఎంపీ స్థానంలో కూర్చోబెట్టడం మరి నిజంగా మన అదృష్టంగా కూడా భావించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. మరి నా కూతురు లాంటి కావ్యకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అమ్మ నాన్న పేరు చాలా మరి పెద్ద ఎత్తున అందరూ మరి పెద్ద ఎత్తున అందరి హృదయాల్లో నిలిచిపోయింది. మరి ఆయన కూతురుగా నిన్న ఆయన ఈరోజు బయటికి తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చారు అని అంటే నా కూతురు నా పేరుకు రెట్టింపు పేరు తెస్తుందనేటువంటి ఒక విశ్వాసంతో తీసుకొచ్చారు. కాబట్టి ఆయన పేరుకు ఎక్కడా కూడా మచ్చ లేకుండా మరి నువ్వు కూడా నాన్నను మించిన ఒక తనయ, ఒక రాజకీయవేత్తగా ముందుకెళ్ళి ప్రజల హృదయాలను దోచుకొని ఇంకా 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 ఎంపీగా గెలుస్తూ ప్రజలు సేవ చేసే అదృష్టాన్ని పొందాలని, అదృష్టం కొద్దీ రాబోయే రోజుల్లో మన ప్రభుత్వాలు వస్తే దాంట్లో మంత్రిగా కూడా నీకు మరి అవకాశం వచ్చేదాకా నువ్వు పని చేస్తూనే ఉండాలని తెలియజేస్తూ, మరి 7 నియోజకవర్గాలను కూడా ఒకటే సమానంగా చూసుకో. ఎందుకంటే ఒక తల్లికి బిడ్డలు ఏ రకంగా పుట్టినా కూడా అందరినీ సమానంగానే చూస్తుంది. ఇప్పుడు నువ్వు 7 నియోజకవర్గాలకు తల్లి లాంటి దానివి, ఎవరి మీద పక్షపాతం చూపించకుండా మరి శ్రీహరి అన్న ఇదివరకు డివైడ్ చేసేది ఎవరి వాళ్ళకు డివైడ్ చేసి, నేను ఒకవేళ అప్లికేషన్ పెట్టకపోయినా కూడా అమ్మ సురేఖ నీ నియోజకవర్గానికి 25 లక్షలు మిగిలిపోయినాయిరా, వచ్చి లెటర్ ఇచ్చి తీసుకోబోని చెప్పేటాడు. అట్లనే నువ్వు కూడా అన్ని నియోజకవర్గాల దగ్గర నుంచి కూడా ఎవరి వాళ్లకు ఇచ్చి మరి మాట నిలుపుకొని ఇంకా అడిషనల్గా ఇక్కడ నుంచి మరి కేంద్రంలో సమస్యలు లేవనెత్తే విషయం మీద ప్రత్యేక దృష్టి సారించాలి. దానికి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందులో అనుభవజ్ఞుడు శ్రీహరన్న మరి ఎట్లా ఏ విధంగా మరి కేంద్రంలో మనం పార్లమెంట్లో సమస్యలు లేవనెత్తాలి, ఏ విధంగా కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలనే విషయం వారికి పూర్తిగా తెలుసు. కాబట్టి వారి గైడెన్స్తో నువ్వు ముందుకెళ్ళి మన వరంగల్ నియోజకవర్గానికి భారీ ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో ముందు నడిపిస్తావని ఆశిస్తూ, మరి మా అందరి ఆశీస్సులు ఎల్లవేళలా నీకు ఉంటాయని తెలియజేసుకుంటూ, మరి కడియం కావ్యను గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.